శ్రీమాత్రే నమః. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర క్షేత్ర వైభవంలో భాగంగా సుదర్శన చక్రం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి కృపకు ఏ విధంగా పాత్రురాలయ్యింది, అలాగే సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువుని ఎందుకు వేడనాడింది మొత్తం తెలుసుకుందాం. ఒకరోజు జలంధరాసుర సంహారం కొరకు శ్రీ మహావిష్ణువుకు పరమశివుడు సుదర్శన చక్రాన్ని అందించారు. ఆ జలంధరాసుర సంహారంలో శివకేశవులు ఇద్దరు పాల్గొని జలంధరాసురుని సంహరించి తిరిగి వారి వారి లోకాలకు వేంచేశారు. శ్రీ మహావిష్ణువు గరుడరూఢుడై వైకుంఠానికి చేరారు. పరమశివుడు నంది వాహనారూఢుడై కైలాసానికి చేరుకున్నారు. ఆ తర్వాత దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో శ్రీ మహావిష్ణు లోకరక్షణార్థమై సుదర్శన చక్రంతో రాక్షసులను సంహరించి తిరిగి వైకుంఠానికి వేంచేశారు. ఆ జరిగిన యుద్ధమంతా కూడా మహాలక్ష్మి అమ్మవారికి వివరిస్తున్నారు. అప్పుడు సుదర్శన చక్రం అహంకరించి, ఓ శ్రీహరి, దుష్టులైన రాక్షసులను సంహరించింది నేనే. నీ సతి సన్నిధిలో ఆ రాక్షసులను నువ్వే సంహరించినట్లు పరుల పరాక్రమాన్ని నీపై ఆరోపించుకుని లోకవంచనకై అబద్ధపు మాటలు చెబుతున్నావు అని అహంకారంతో చెప్పేసరికి శ్రీ మహావిష్ణువుకు కించిత్ బాధ కలిగి మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత పరమశివుని యొక్క ఆజ్ఞను ఉల్లంఘించి సుదర్శన చక్రం తన ఇష్టానుసారమే సంచరిస్తూ ఉంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, సుదర్శన చక్రం నీ ఆజ్ఞను ఉల్లంఘించి తన ఇష్టానుసారం సంచరిస్తోంది అని పరమశివుడికి విన్నవించాడు. అప్పుడు పరమశివుడు, సుదర్శన చక్రం అహంకరించింది, దానికి కారణం దానిలో ఉన్న నా తేజోశక్తియే అని గ్రహించి ఆ తేజశక్తి అంతా కూడా పరమశివుడు తిరిగి మళ్ళీ తనలో ఐక్యం చేసుకుంటాడు. అప్పుడు సుదర్శన చక్రం దీనురాలై శక్తి లేని దాని అయి నిలవడానికి శక్తి లేక కైలాసానికి భయంతో ఆర్తితో పరమశివుని యొక్క పాదాలకు చేత చేరింది. అప్పుడు పరమశివుడు, ఎందుకు వచ్చావు నువ్వు? నీ ఇష్టానుసారం నువ్వు తిరుగుతున్నావు కదా, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నా ఆజ్ఞను ఉల్లంఘించావు, నీ మొహం నాకు చూపించకు అని పరమశివుడు చెప్పేసరికి అప్పుడు సుదర్శన చక్రం, మీ పాదాంగుష్టం నుంచి జన్మించిన నాకు మిమ్మల్ని వీడిన తర్వాత దిక్కేది? బిడ్డలు తప్పు చేస్తే తండ్రి క్షమిస్తాడు కదా. ఓ దయామయ పరమశివ, నన్ను అనుగ్రహించండి, నేను చేసిన తప్పులను క్షమించి నన్ను అనుగ్రహించండి, ఇంకెన్నడూ ఇటువంటి అపరాధాలు ఇటువంటి తప్పులు చేయను, మీ ఆజ్ఞను ఉల్లంఘించను, మీరు చెప్పిన బాటలోనే పయనిస్తాను, మీ ఆజ్ఞను శిరసావహిస్తాను, అనుగ్రహించండి అని వేడుకుంది. అప్పుడు పరమశివుడు దయార్ద్ర హృదయులై, ఓ సుదర్శన చక్రమా, అలా అయితే వెళ్ళు, నీవు చేసిన కాయంతో మనస్సుతో వాక్కుతో చేసిన తప్పులన్నింటికీ ప్రాయచిత్తం చేసుకో, వెళ్ళు, భూలోకం వెళ్ళు. అక్కడ దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళి సువర్ణముఖి నదిలో మునిగి వాయులింగాన్ని సేవించు, తర్వాత నా నామాన్ని తపస్సు చేయి, అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాను, అప్పుడు నీ అభీష్ట సిద్ధి కలుగుతుంది అని పరమశివుడు చెబుతాడు. అప్పుడు పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకు సుదర్శన చక్రం భూలోకం వచ్చి సువర్ణముఖి నదిలో మునిగి శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి వాయులింగాన్ని సేవించి ఆ రోజు అంతా అక్కడే జాగరణ చేసి మరునాడు ఉదయం మళ్ళీ సువర్ణముఖి నదిలో మునిగి మునుల యొక్క ఆశీర్వాదంతో అక్కడ సంచరిస్తున్న మునుల యొక్క ఆజ్ఞ మేరకు ఒక లింగాన్ని స్థాపించుకొని శరీరాన్ని దాల్చి విభూది రుద్రాక్షమాల ధరించి ఒక తీర్థాన్ని ఏర్పరచుకుని శివ పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం ఆరంభించింది. అలా చేస్తూ ఉండగా సకల భూతాల పట్ల ప్రేమ భావంతో అరిషడ్ వర్గాలను కూడా నశింపచేసుకుని అందరి పట్ల ప్రేమ భావంతో మెలగసాగింది. ఆ తర్వాత అలా జరుగుతుండగా 100 సంవత్సరాలు గడిచిపోసాగాయి. ఎంత భక్తితో పరమశివుని ఆరాధించిందో సుదర్శన చక్రం. పరమశివుడు చైత్రమాసం శుక్లపక్షం కృతికా నక్షత్రం పంచమి తిథి సోమవారం నాడు నందివాహనారూఢుడై యక్ష గణ గంధర్వ ముని కిన్నెర అష్టవసువులు దిక్పాలకులు గంగాది నదీ తీర్థములు సప్త సముద్రాలు మేరు పర్వతం సరస్సులు వేదములు వేద పురాణ ఇతిహాసములు అన్నీ కూడా శరీరాన్ని దాల్చి పరమేశ్వరుని యొక్క కైంకర్యం కొరకు సుదర్శన చక్రానికి దర్శనమిచ్చాయి. గంధర్వులు దేవదుందుబులు మోగిస్తూ పుష్పవృష్టి కురిపించారు. సుదర్శన చక్రం శివుని యొక్క పాదాలను అర్చిస్తూ పూజిస్తూ వెలుగెత్తి గానం చేస్తూ కీర్తిస్తూ మౌనంగా ఉండిపోయింది. అప్పుడు పరమశివుడు, ఓ సుదర్శనమా, నీ యొక్క భక్తికి నేను మెచ్చాను. నీవు చేసిన తపస్సుకు నాకు సంతోషకరమైంది. ఏం వరం కావాలో కోరుకో అని పరమశివుడు అడగగా, జగత్తులకు నియంతుడవు శాశ్వతుడవగు ఓ శ్రీకాళహస్తీశ్వర, నా యందు దయ ఉంచి నన్ను అనుగ్రహింపుము. నీ యొక్క తేజోశక్తిని నాలో ప్రక్షిప్తం చేయుము. నాకు కైలాస ప్రాప్తిని ప్రసాదించుము. నేను స్థాపించిన ఈ తీర్థమును, ఈ లింగాన్ని ఎవరైతే భక్తులు దర్శించి ఈ తీర్థంలో స్నానం చేసి నిన్ను దర్శించి సేవ చేసుకుంటారో వారికి సకల పాపాలు తొలగి వారికి కైలాస ప్రాప్తి కలిగేలా అనుగ్రహించు అని వేడుకోగా, అప్పుడు పరమశివుడు, నీవు స్థాపించిన ఈ తీర్థం తేజో వివర్ధక తీర్థంగా పేరు చెందుతుంది. నీవు స్థాపించిన ఈ లింగము త్రికంఠేశ్వర లింగంగా, చక్రేశ్వర ఆలయంగా పేరు చెందుతుంది. అలాగే ఎవరైతే భక్తులు ఈ తీర్థంలో స్నానం ఆచరించి లింగాన్ని దర్శించి పూజించి సేవిస్తారో వారికి సకల పాపాలు తొలగి వారి యొక్క కోరికలు తీరి వారి అంత్యమున కైలాసాన్ని చేరుకుంటారు అని వరమిస్తాడు. అలాగే ఈ సుదర్శన చక్రానికి తిరిగి మళ్ళీ పరమశివుని యొక్క తేజస్సును మళ్ళీ సుదర్శన చక్రానికి అనుగ్రహిస్తారు. ఆ తర్వాత, ఓ సుదర్శనమా, ఇక నుంచి ఎప్పుడూ కూడా నువ్వు నా ఆజ్ఞను ఉల్లంఘించకుండా శ్రీ మహావిష్ణువు యొక్క కైంకర్యం మేరకు శ్రీ మహావిష్ణువుని అనుసరిస్తూ నీవు జీవింపుము, అంత్యమున నన్ను చేరుకుంటావు అని పరమశివుడు సుదర్శన చక్రానికి వరం ప్రసాదిస్తాడు. ఆ తర్వాత పరమశివుడు నంది వాహనారూఢుడై కైలాసానికి చేరుకుంటాడు. శ్రీకాళహస్తి క్షేత్రానికి ఉత్తర దిక్కున శ్రీ మహావిష్ణువు ఒక లింగాన్ని స్థాపించి 3 రోజుల పాటు కఠినంగా తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి పరమశివుడు ఆ లింగంలో నుంచి ఉద్భవించి సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకు బహుకరిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని స్వీకరించి గరుడ వాహనారూఢుడై వైకుంఠానికి వేంచేస్తారు. ఆ విధంగా సుదర్శన చక్రం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి కృపకు పాత్రురాలైంది. ఎవరైతే భక్తులు శ్రీ జ్ఞానప్రసూనాంబ సమిత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి పూజించి సేవించి కనకాచలానికి తూర్పు భాగంలో ఉన్న తేజ విబద్ధక తీర్థంలో స్నానం ఆచరించి ముత్యాలమ్మ వీధిలో ఉన్న శ్రీచక్రేశ్వర ఆలయంలో త్రికంఠేశ్వర లింగంగా పూజలందుతున్న స్వామిని దర్శించి సేవిస్తారో వారి యొక్క సకల పాపాలు తొలగి వారి అభిష్టాలు కలిగి అంటే కోరికలు నెరవేరి అంత్యమున కైలాస ప్రాప్తి కలుగుతుందని సాక్షాత్ పరమశివుడే ఇచ్చిన వరం. ఈసారి తప్పకుండా కాళహస్తి వచ్చినప్పుడు ముత్యాలమ్మ వీధిలో ఉన్న శ్రీ చక్రేశ్వర ఆలయాన్ని దర్శించండి. ఈ శ్రీ చక్రేశ్వర ఆలయంలో ఒకప్పుడు నంది ఉండేది కాదు. అంటే భక్తులకు కోరికలు నందికి విన్నవించుకుంటాం కదా, కానీ ఈ ఆలయంలో సాక్షాత్ పరమశివుడికే మనం విన్నవించుకుంటాం అన్నమాట. కానీ దేవాలయం అనేది శిథిలావస్థకు వచ్చిన తర్వాత పునర్నిర్మాణం చేసినప్పుడు నందిని కూడా ప్రతిష్ఠించారు. చాలా చాలా శక్తివంతమైన ఈ దేవాలయాన్ని అందరూ కూడా దర్శించి వారి పాపాలు పోగొట్టుకుని కోరికలు తీర్చుకొని అంతిమన కైలాస ప్రాప్తి కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.